నమస్తే. Rowdy sheeter Srikanth, lady mafia don Aruna. Social మీడియాలో మీరు బాగా గమనిస్తే టూ డేస్ నుంచి వైసీపీ వాళ్ళేమో కొన్ని ఫోటోలు రిలీజ్ చేస్తున్నారు, కూటమి నేతలు కొన్ని ఫోటోలు రిలీజ్ చేస్తున్నారు. అరుణ ఎవరితో అయితే కలిసి ఫోటోలు దిగి ఎవరికైతే బొకేలు ఇచ్చిందో ఆ ఫోటోలు పూర్తి స్థాయిలో సోషల్ మీడియా మొత్తం రిలీజ్ చేశారు కూటమి నేతలు. ఆ పక్క వైసీపీలు కూడా ఈ అరుణ ఎవరితో అయితే దిగి బొకేలు ఇచ్చిందో వాళ్ళు కూడా కొన్ని ఫోటోలు రిలీజ్ చేశారు. ఇక్కడ బాగా చూస్తే నెల్లూరు జిల్లాని శ్రీకాంత్ అరుణ ఒక్క మాటలో పచ్చిగా చెప్పాలంటే గబ్బు పట్టించారు. నెల్లూరు జిల్లాకి రాష్ట్రంలో మంచి గుర్తింపు ఉంది. నెల్లూరు జిల్లాలో ప్రశాంతంగా ఉంటాయి రాజకీయాలు. ఇలాంటి చీపు రాజకీయాలు ఏ రోజు కూడా జరగల. అలాంటిది ఇప్పుడు నెల్లూరు జిల్లా గురించి చాలా అసభ్యకరంగా చెప్పుకుంటుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది బాగా గమనిస్తే అరుణ రెండు వేల ఇరవై రెండులో జైల్లో శ్రీకాంత్ అనే వ్యక్తి పరిచయం. అరుణ వాళ్ళ భర్త ఆల్రెడీ చనిపోయినాడు. అరుణ ఒకటి ఫిక్స్ అయిపోయింది, అరుణ వాళ్ళ భర్త వాయిస్ సేమ్ శ్రీకాంత్ వాయిస్ ఒకేలాగా ఉందంట. ఆ మాటలో నేను చెప్తుంది, మా చనిపోయిన మా భర్త గారి వాయిస్ శ్రీకాంత్ వాయిస్ సేమ్ ఒకలాగా ఉండబట్టి నేను శ్రీకాంత్ని ఇష్టపడ్డాను, శ్రీకాంత్ని అప్పటి నుంచి లవ్ చేస్తున్నాను, జైల్లోనే మా పరిచయం మొదలైంది. చివరికి ఇప్పుడు మేమిద్దరం శ్రీకాంత్ నేను మ్యారేజ్ చేసుకోవడానికి మ్యారేజ్ పత్రికలు కూడా కొట్టించాము. మా మీద కుట్రలు చేసి మా పెళ్లి జరగకుండా అడ్డంకులు సృష్టించారని చెప్పి అరుణ చెప్తుంది. అయితే మనందరూ తెలుసు, ఇక ఆ కూటమి పార్టీకి చెందిన న్యూస్ ఛానల్స్ అయితే విపరీతంగా వాళ్ళకి నచ్చినట్టు వల్గర్ తమ్మునేసి పెట్టుకుంటూ ఆ కంటెంట్ ఇస్తూ ఉంటుంది. అది ఎట్టి పరిస్థితిలో ఈ అరుణ కేసుని ఈ శ్రీకాంత్ రౌడీ షీటర్ గారిది వైసీపీ పార్టీ మెడకు చుట్టాలనేదే ఈ నాలుగు ఛానల్స్ కక్ష కట్టుకుని పనిచేస్తాయి. ఇక్కడ ప్రధానంగా మీరు చూస్తే అరుణ వేమిరెడ్డి దంపతులకి చాలా సన్నిహితంగా ఉంటుంది. డైరెక్ట్గా అరుణ గారు నేరుగా వేమిరెడ్డి దంపతులు వెళ్ళి ఏదైనా మాట్లాడి వాళ్ళ ప్రాబ్లమ్స్ అయినా ఏదైనా సెటిల్మెంట్ చేసే కెపాసిటీ అరుణ దగ్గర ఉంది. వీడి శ్రీకాంత్ అంటావా, తెలంగాణ స్టేట్లో ఉన్న గ్యాంగ్ స్టార్ నయీం, ఏది భువనగిరి జిల్లాలో ఉన్న గ్యాంగ్ స్టార్ నయీం, నయీంని మించిపోయినాడు వీడు. నయీం ఏదైనా చేస్తే బయటపడతాడు, కానీ శ్రీకాంత్ గారు చేస్తే బయటపడ్డు. అదే వీళ్ళిద్దరికి తేడా. అయితే వీడు శ్రీకాంత్ అరుణ హాస్పిటల్లో ఒక చిన్నది వల్గర్ వీడియో రిలీజ్ అయింది, మనందరం చూసాం. ఆ వీడియో చూసినాక నాకు ఒకటి ఆశ్చర్యంగా ఉంది. అరుణ వీడి చేత ఇష్టం వచ్చినట్టు భుజాల మీద నడుముల మీద ఎక్కడ పెడితే అక్కడ చేతులు వేయించుకొని ఏదో సరసలాడుతుంది హాస్పిటల్లో బెడ్ మీద.
పక్కన కూడా ఒకటి వీడియో చేస్తా, అక్క నువ్వు పులి తోపు ఏదేదో రెచ్చగొడుతున్నావని, ఆమె మంచిగా నవ్వుతా ఆమె కూడా రెచ్చిపోవడం జరిగింది. ఇది పక్క ప్లాన్ ప్రకారం ఒక స్క్రిప్ట్ టైప్లో అరుణే దగ్గరుండి వీడియో తీపించింది. ఎందుకు రేపటి రోజున శ్రీకాంత్ అనే వ్యక్తి నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను నిన్ను మ్యారేజ్ చేసుకోను అని చెప్పే పరిస్థితికి వచ్చింది పరిస్థితి. అలాంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ముందే తెలివిగా అరుణ ఒక వీడియో తీసుకొని సోషల్ మీడియాలో బయటికి పెట్టింది. ఆ వీడియో సోషల్ మీడియాలో రిలీజ్ అయిందంటే అరుణకు తెలియకుండా ఏ ఒక్కటి కూడా జరగదు. ఇప్పుడు హాస్పిటల్లో ఆ సీక్రెట్ ఆ బెడ్రూమ్ హాస్పిటల్ రూమ్లో అరుణ శ్రీకాంత్ ఇద్దరే లేరు. ఆడ ఈ పక్క ఇంకా చాలామంది ఉన్నారు. చాలామంది ఉండబట్టే ఆ వీడియో ఇష్టం వచ్చినట్టుగా క్లారిటీగా అన్ని విధాలుగా తీశారు. ఒక్క మాటలో చెప్పాలంటే అరుణ బరి తెగించింది అని చెప్పుకోవచ్చు పచ్చిగా. ఇప్పుడు అవతల ఛానల్స్, కూటమి పార్టీ చెందిన ఛానల్స్ రకరకాలుగా వేశారంటే తప్పు లేదు. నీ దగ్గర ఏదో తప్పు ఉందబట్టే అవతల ఛానల్స్ వాళ్ళు నీకు గురించి అంత వలగరగా వేశారు. హాస్పిటల్లో పబ్లిక్ వచ్చే హాస్పిటల్లో మీరు ఎంత వరస్ట్గా చేశారు ఆలోచించుకోండి. అలా ఎవరైనా చేస్తారా? మీరు అసలు సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు? రేపు రోజు మీ పుట్టే పిల్లలు కూడా ఇంతేనా? మీరే ఈ రకంగా పబ్లిక్లో చేస్తున్నారంటే రేపు మీ పుట్టే పిల్లలు కూడా ఇంతేగా తయారయ్యేది. ఏదేమన్నా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ అరుణ మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఈ అరుణని వైసీపీ పార్టీ వాళ్ళు కాపాడుకుంటూ వచ్చిన వస్తున్నారని చెప్పి కూటమి నేతలు చెబుతున్నారు. ఇదే వైసీపీ వాళ్ళు ఏమో అరుణకు మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి కూటమి వాళ్ళే కాపాడుకుంటూ వస్తున్నారని చెప్పి మరొక వైపు చెబుతున్నారు. ఈ రౌడీ షీటర్ శ్రీకాంత్ గడు వెనక మన సిస్టర్ హోంమంత్రి అనిత ఉంది అని చెప్పి ఒక రకమైన ఆరోపణలు వచ్చినాయి. అనిత గారు ఏమన్నారు, ఏ సమస్య మీదైనా మమ్మల్ని మా దగ్గరకు వస్తారు, అది ఏ పార్టీ వాళ్ళని ఎవరైనా వస్తారు వాళ్ళ సమస్య చెప్పుకోవడానికి, మ్యాక్సిమం మేము చేయగలని వరకు మేము తీర్చగలని వరకు ఆ సమస్యను తీరుస్తాం, అంతకుమించి మేమేం చేయలేం కదా. ఇప్పుడు శ్రీకాంత్ అనేవాడికి పెరలు అనేది ఇచ్చారు. ఇచ్చిన కొన్ని క్షణాల్లోనే ఆ పెరలు రద్దు చేయడం జరిగింది అనింది అనిత, హోంమంత్రి అనిత గారు. ఈ పెరలు అసలు ఎవరు ఇచ్చారో కూడా మాకు తెలీదు, దీని మీద పూర్తిగా విచారణ జరిపిస్తున్నాం, ఎవరు ఇచ్చారో వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అనిత గారు జస్ట్ ఇప్పుడే ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అయితే మనం బాగా ఆలోచించండి, దీన్ని రాజకీయం చేసుకోవాల్సిన అవసరం లేదు. రెండు పార్టీలు దీన్ని రాజకీయం చేసుకుని రాష్ట్రంలో గబ్బు పెట్టేస్తున్నారు. ఎందుకు రకరకాలుగా పోస్టులు పెట్టుకుని వల్గర్గా టైటిల్స్ తమ్మునేల్స్ ఏంది ఇది? సమాజంలో మహిళలు ఎంతోమంది కోట్లలో ఉన్నారు, వాళ్ళందరూ ఏమనుకుంటారు ఇలాంటి పిచ్చి పిచ్చి పెట్టుకుంటా పోతే? వాడికి నచ్చినట్టు వాడు ఒక కంటెంట్ పెట్టుకుంటాడు, వీడికి నచ్చినట్టు వీడు ఒక కంటెంట్ పెడతాడు, వాడికి నచ్చినట్టు బట్టలు ఇప్పి ఒక తమ్మునేలు పెడతాడు, వీడికి నచ్చినట్టు వీడు బట్టలు ఇప్పి ఇంకో తమ్మునేలు పెట్టుకుంటాడు. అరే బాబు ఒకసారి ఆలోచించండి రా, సమాజం సిగ్గుతో తలదించుకుంటుంది. మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏంది, మన రాష్ట్రం ఈరోజు ఏ పరిస్థితిలో ఉంది, ఇవేంది అసలు? ఉదయం లేచి ఒక మార్నింగ్ ఏదైనా న్యూస్ అప్డేట్ చూద్దామంటే భర్తను పోయి భార్యను చంపడం, భార్య పోయి భర్తను చంపడం, లేదంటే లీగల్గా పెట్టుకున్న లవర్స్ తోటి భర్తను చంపేయడం, లేదంటే వీడు వాళ్ళ చేత వాళ్ళని చంపేయడం, ఇవే ఉన్నాయి రాష్ట్రంలో. ఒక్కటన్నా సమాజానికి ఉపయోగపడే కంటెంట్ ఏమైనా ఉందా? ఏ ఒక్కటి కూడా లేదు. నిజంగా ఈ రౌడీ షీటర్ శ్రీకాంత్ అనేవాడు వీడికి జైలు జీవితం కొత్త కాదు, వీడి పోలీస్ స్టేషన్లో కేసులు కూడా పాత కాదు. అనేక సార్లు వీడు జైలుకు పోయి వచ్చిన రోజులు ఉన్నాయి, అనేక సార్లు వీడు జైలు నుంచి తప్పించుకుని పోయిన రోజులు ఉన్నాయి. ఈ అరుణకి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లతోటి దగ్గర సంబంధాలు ఉన్నాయని చెప్పి కూటమి నేతలు చెబుతున్నారు. ఇప్పుడు అరుణ ఏమంటుంది, ఏ ఒక్క ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ని కలిసే స్థాయి నాది కాదు, నేను అంత రేంజ్ ఉన్నదాన్ని కాదని చెప్పి ఏం చెప్పుకొస్తుంది. పూర్తి స్థాయిలో నాకు ఒకటే అర్థమైంది, అరుణని అరెస్ట్ చేసి చట్టపరంగా విచారిస్తే ప్రతి ఒక్క విషయం బయటకు వచ్చింది. అరుణని బయటికి తిప్పి ఆ బిగ్ టీవో, సాక్షి టీవో, లేదంటే ఇంకో టీవో, మహాన్యూస్ ఎవడు రకరకాలుగా ఇష్టం వచ్చినట్టుగా అంత యాంకర్ ఇంటర్వ్యూలు తీసుకుంటున్నారు. ఇంటర్వ్యూలు కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను అరెస్ట్ చేసి చట్టపరంగా ఆమెను విచారణ జరిపించండి. ఎన్ని రోజుల నుంచి మీరు ఇట్లాంటి పిచ్చి పనులు చేస్తున్నారు అనేది పూర్తిగా అప్డేట్ లాగండి బయటికి. ఇలాంటి వాళ్ళను వదిలేస్తే రేపటి రోజున కూడా వేరే ఖైదీ కూడా ఇలాంటి వలగర పనులకి పాల్పడే అవకాశం ఉంది. సమాజాన్ని చెడగొడతారు వీళ్ళు. హండ్రెడ్ పర్సెంట్ సమాజాన్ని నాశనం చేయడానికి వీళ్ళు కంకణం కట్టుకొని తిరుగుతున్నారు. వీళ్ళు ఈ బ్యాచ్ని క్షమించకూడదు, వాడు శ్రీకాంత్ గారిని క్షమించకూడదు, ఎవరిని క్షమించకూడదు. కొంచెమన్నా కడుపుకు అన్నం తినేటప్పుడు సిగ్గుండాల. హాస్పిటల్ అంతలోన ఒక పెద్ద వీడియో వైరల్, మన గురించి అసభ్యకరంగా వస్తుంది, అసలు ఇలాంటి బతుకు మనం బతకడం అవసరమా అని చెప్పి గుండెల మీద చేతులు వేసుకొని ఒకసారి ఆత్మ పరీక్ష చేసుకోవాలి అరుణ గారు. సిగ్గు లేకుండా రెండు రోజుల నుంచి ప్రతి ఒక్క ఛానల్కి ఇంటర్వ్యూ చేస్తుంది. ఏ మొహం పెట్టుకుని నడి రోడ్లోకి వచ్చి ఇంటర్వ్యూ చేస్తున్నా నాకైతే అర్థం కాల. ఛీ, నీ వల్ల మన రాష్ట్రంలో ఉన్న మహిళలు చెడిపోతారు. నీ వల్ల మన రాష్ట్రంలో మహిళలకి ఎటువంటి ఉపయోగం లేదు నువ్వు ఇచ్చే ఇంటర్వ్యూల ద్వారా. నేను ఒకటే చెప్తున్నా, రాష్ట్రంలో కూటమి పార్టీకి మా ఛానల్ నుంచి ఒక రిక్వెస్ట్ చెప్తున్నా. ఆమె వైసీపీ పార్టీకి చెందిన వ్యక్తి అయి ఉండొచ్చు, లేదా మీ కూటమి పార్టీకి చెందిన వ్యక్తి అయి ఉండొచ్చు. ఈ రౌడీ షీటర్ శ్రీకాంత్ గారికి రెండు పార్టీల తరపున వీడికి మంచి గట్టి సంబంధాలు ఉన్నాయి. వీడు ఇప్పటి నుంచి కాదు, వీడు రెండు వేల ఇరవై రెండు వేల పదిహేను నుంచి వీడు వీడు అక్రమాలు అవినీతి మొత్తం చెలరేగిపోయింది. వీడు పెద్ద డాన్గా ఎదిగిపోయాడు వీడు. ఈయన అప్పుడే వీడి మీద చర్యలు తీసుకుంటే ఈరోజు ఇంతవరకు వచ్చేది కాదు ఈ కేసు. స్టార్టింగు ఒక చెట్టు ఎదుగుతున్నప్పుడు ఆ చెట్టుకు రకరకాలుగా సైలు సైడ్న కొమ్మలు వస్తాయి. ఆ కొమ్మలు వంకపోతున్నప్పుడు ఆ కొమ్మలు అప్పటికప్పుడు ఎరగొట్టాలి. అలా ఎరగొట్టలేదంటే ఈరోజు ఈ కొమ్మలే పెద్ద పెద్ద చెట్లుగా తయారైపోతాయి. ఈరోజు శ్రీకాంత్ గారి పరిస్థితి కూడా అదే. వాడిని ఆ రోజు వదిలేశారు, ఈరోజు వాడు పెద్ద మొగుడే కూర్చున్నాడు రాష్ట్రంలో. వీడు నాకు తెలిసి బహుశా వీడు మన లిక్కర్ లిక్కర్ కేసులు దొరికాడు కదా వెంకటేష్ నాయుడు, వెంకటేష్ నాయుడు మించిపోయాడు.
వెంకటేష్ నాయుడు ఏమో హ్యాపీగా డబ్బు కట్టలతో లెక్కేస్తా వైరల్ అయిపోయాడు. సెలబ్రిటీ తమన్న గారితో ఒక ఫ్లైట్లో జర్నీ చేస్తా వీడి మటుకు ఏకంగా సోషల్ మీడియాలో ఒక రొమాన్స్ చేసుకుంటూ వీడియో చేసుకుంటూ ఇష్టం వచ్చినట్టు వీడి విధంగా చెలరేగిపోతున్నాడు. ఏదేమైనా సరే రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఇలాంటి యదవల్ని చట్టపరంగా అరెస్ట్ చేసి కఠినమైన శిక్షలు వేసి రెండోసారి ఇలాంటి తప్పులు చేయాలంటే సమాజంలో ఏ ఒక్కరు కూడా భయపడాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా ఓ రిక్వెస్ట్గా తెలియజేసి వీలైనంత త్వరగా హోంమంత్రి అనిత గారు స్పందించి డిప్యూటీ సీఎం వీలైనంత త్వరగా చర్యలు తీసుకోవాలని చెప్పి మా ఛానల్ నుంచి ఓ రిక్వెస్ట్గా బాబు గారికి, లోకేష్ గారికి తెలియజేస్తున్నాం. Thank you.